Bavaji యొక్క వారసులు ఇక్కడికి తరలి తరలి రావడం జరిగింది. ఇక్కడ హతిరాం బావాజీ మఠంలో పూర్వం నుంచి వస్తున్న ఆనవాయితీ ప్రకారంగా భోగభండారు కార్యక్రమం నిర్వహించి స్వామివారి పూజలు ఏదైతే బంజారా యొక్క వేషధారణలతోటి బంజారాల సాంస్కృతిక సాంప్రదాయాలను కాపాడుకోవడం కోసం ఏదైతే హతిరాం బావాజీ వారు ఆ రోజు బంజారాలను ఒక తాటిపైన తీసుకొని వచ్చి ఒక మఠాన్ని ఏర్పాటు చేసి బంజారాలు ఎక్కడున్నా కూడా వారికి నేను హతిరాం బావాజీ అంటేనే వారికి ఆశీర్వాదం ఇస్తాననేసి ఆ రోజు ఎప్పుడో చెప్పడం జరిగింది. అదే కాకుండా తిరుమలగిరి అంతా తిరిగి అప్పుడు ఒకనాటికి మనకంతా చరిత్ర తెలుసు, శ్రీగిరిని తిరుమలగిరిగా తిప్పిన వ్యక్తి, శ్రీవారితో పాచికలాడిన మహానుభావుడు హతిరాం బావాజీ.
అదే మఠంలో జరుగుతుంది. Shiva Nayak అని మాట్లాడుతా మాట్లాడతాను విను, మళ్ళీ వాయిస్ కూడా పెడతాను. లైన్లో లైన్లో.
శ్రీవారితో పాచికలతోనే కాదు బాలాజీ అనే పేరు కూడా పెట్టడం జరిగింది. ఇంత గొప్ప మహనీయుడికి హతిరాం బావాజీ బంజారాల ఆరాధ్య గురువుగా భావించే ఆయనను ఈరోజు పూజ పునస్కారం లేని మఠంగా మారింది. చాలా ఇంత దారుణమైన పరిస్థితిలో ఆయనని నిలబెట్టడం చాలా బాధాకరం. మా బంజారా వారసులంతా ఎంతో కలిసి కలిసికట్టుగా దాదాపు పది సంవత్సరాలుగా ఆయన భక్తి ఛానల్లో నడుస్తూ భక్తి భావనలో వారిని మాలధారణం కూడా వేయడంతో పాటు ఆయన బర్షి ఉత్సవం కావచ్చు, జయంతి ఉత్సవం కావచ్చు, ఆయనని ఒక ఆలయం కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమం బంజారాలకి దక్కినందుకు బంజారా సమాజం అంతా దాదాపు బంజారాలంతా ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు కోట్ల జనాభా ఉన్నారు.
పాట మార్చేసి.
వాళ్ళు కూడా ఈరోజు వారి వారి కుటుంబంలో జయంతి సందర్భంగా వారి వారి ఇండ్ల ముందర భోగభండార కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఓకే.
ఈ పండుగ సందర్భంగా బంజారాలకు ఈరోజు దినం, రేపటి దినం రెండు రోజులుగానే ఎక్కడైతే తాండాలు గూడాలు ఉంటాయో అక్కడ హతిరాం బావాజీ ఉంటాడు ఖచ్చితంగా. ఎందుకంటే మా జాతికి సంబంధించిన వ్యక్తి, మా గోత్రీయుడు, మా బంజారా ఇది అనేసి ఒక ఒకగాని ఒకటి ఒక ప్రోగ్రాంలో పౌరాదేవి ప్రోగ్రాంలో మన నరేంద్ర మోడీ జీ ప్రధానమంత్రి వారు వారు కూడా చెప్పడం జరిగింది. ఇంతకన్నా గుర్తింపు లేనిగా ఇంకా ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు గుర్తించడం లేదు. ఇంకనైనా గుర్తించి ఆయన పట్ల ఏదైతే చేయాలో, ఏదైతే అభివృద్ధి చేయాలో, ఏదైతే అన్యాక్రాంతం అయిపోతున్నాయో వాటి గురించి కూడా ప్రశ్నించి వాటిని కాపాడేదానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి బంజారాలంతా ఒక కలిసిమెలిసిగా ఈరోజు ఇంత ఘనంగా ఇంత సాంప్రదాయకంగా పూజలు నిర్వహిస్తున్నారు కాబట్టి కనుక అందరినీ ఆదరించేలాగా ఒక మంచి కమిటీని ఏర్పాటు చేసి వారి ద్వారా మఠంలో ఉన్న ఆస్తులు అన్యక్రాంతం అవుతున్న వాటిని, ఇలా చెదులు పట్టిన మఠాలను
సబ్జెక్ట్ వేరైపోతుంది, సబ్జెక్ట్ సబ్జెక్ట్ వేరైపోతుంది.
వాటిని కూడా కాపాడేటట్టు కూడా చూడాలని ఈ సాధు సంతుల తరపున, మా భక్తుల తరపున ఈ తిరుపతి వాసిగా బుక్యా శివానాయక్ ఇక్కడ ఆ హతిరాం బావాజీ మఠానికి, హతిరాం బావాజీ ఆలయానికి చైర్మన్గా చెప్తున్నాను. జై.